Now, we have to face the reality of the fact that all human beings have sinned. The Bible says in Romans three, verse twenty-three, that all have sinned and come short of the glory of God.
మానవులుగా మనందరము కూడా ఒక సత్యాన్ని ఎదుర్కోవాలి. అదేంటంటే బైబిల్లో రోమా మూడు ఇరవై మూడులో చెప్పబడినట్లుగా మనుషులందరూ పాపం చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారు.
So, in God's eyes, it doesn't make a difference what religion you belong to.
దేవుని యొక్క దృష్టిలో మనం చూసినట్లయితే నువ్వు ఏ మతానికి సంబంధించిన వాడవు అన్నది ప్రశ్న కాదు ఇక్కడ.
Think of a baby that's born into any religious family, whatever religion it is, or an atheist family, let's say.
మీరు ఏ మతంలో పుట్టిన ఒక చిన్న బిడ్డను చూసినా లేక ఒక నాస్తిక కుటుంబంలో జన్మించిన ఒక చిన్న బిడ్డను చూసినప్పటికీ
You look at that baby, it looks like any other baby.
ఆ చిన్న బిడ్డను మీరు చూసినట్లయితే అందరి చిన్న బిడ్డ వలె ఉంటాడు.
What is the difference? Now, as the, those babies grow up and become little children,
మరి తేడా ఏంటి? ఆ చిన్న బిడ్డలు ఎదిగి చిన్న పిల్లల వలె మారతారు.
and um, they're in a school, they all fight, they all quarrel,
వారు పాఠశాలకు వెళ్తారు, పోట్లాడుకుంటారు, తగాదలు పెట్టుకుంటారు.
they all grab, they're all selfish,
వాళ్ళందరూ ఇతరుల వస్తువులు లాక్కుంటారు, స్వార్థంగా ఉంటారు.
they all are proud and want to exalt themselves.
వాళ్ళందరూ గర్విష్ఠులుగా ఉంటారు, ఇతరుల కంటే వాళ్ళని వాళ్ళు హెచ్చించుకుంటారు.
Every characteristic of Adam's nature is found equally in all those children.
ఆ బిడ్డలందరిలో మనం చూసినట్లయితే ఆదాం యొక్క గుణ లక్షణాలు అనేవి అందరిలో ఉంటాయి.
What difference does it make that one belongs to one religion, another belongs to another?
ఒక బిడ్డ ఒక మతానికి సంబంధించిన వాడు అయి ఉండొచ్చు, ఇంకో బిడ్డ ఇంకో మతానికి సంబంధించిన వాడు అయి ఉండొచ్చు. అయితే ఏంటి వాళ్ళ మధ్య వ్యత్యాసం?
Maybe externally there could be a difference. One child goes to a church, another goes to a temple, another goes to a mosque, another goes nowhere, watches television on Sunday morning.
బాహ్య సంబంధంగా మనం చూసినట్లయితే ఒక బిడ్డ ఆదివారం ఉదయమున చర్చికి వెళ్ళొచ్చు, ఇంకో బిడ్డ గుడికి వెళ్ళొచ్చు, ఇంకొక బిడ్డ మసీదుకి వెళ్ళొచ్చు, ఇంకొక బిడ్డ ఎక్కడికి వెళ్లకుండా ఉండొచ్చు, కేవలం టెలివిజన్ చూస్తూ ఉండొచ్చు.
But wherever they may go on Sunday, when they come to school on Monday, they all behave just as selfishly as everybody else.
కానీ వాళ్ళు సోమవారం ఉదయం మరలా పాఠశాలకు వెళ్ళినప్పుడు అందరి వలె స్వార్థపూరితంగా వాళ్ళు వ్యవహరిస్తుంటారు.
So the change is only external. And even where their parents may teach them to be cultured and to say thank you and sorry, It's all on the outside.
అక్కడ మార్పును మనం చూసినట్లయితే అది కేవలం బాహ్య సంబంధమైంది. తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఏం చెప్తారంటే నాగరికత నేర్పిస్తుంటారు, వందనాలు చెప్పమని చెప్తుంటారు, క్షమించమని అడగమని నేర్పిస్తూ ఉంటారు. అదంతా కేవలం బాహ్య సంబంధమైంది మాత్రమే.
They may teach them to be unselfish on the outside.
బాహ్య సంబంధంగా వాళ్ళకి ఏమి నేర్పిస్తారంటే స్వార్థపూరితంగా ఉండకూడదని నేర్పిస్తారు.
But there's no change of nature within.
కానీ వాళ్ళ అంతరంగంలో చూసినట్లయితే ఆ స్వభావంలో ఎటువంటి మార్పు ఉండదు.
God treats all human beings on the same level.
దేవుడు మనుషులందరినీ కూడా ఒకే స్థాయిలో చూస్తూ ఉంటాడు.
You're not a child of God because you're born into any particular religion.
నువ్వేదో ఒక మతంలో పుట్టావు కాబట్టి నీవు దేవుని బిడ్డవుగా అవలేవు.
You have to choose yourself when you come to an age of understanding.
నువ్వు అర్థం చేసుకుండే వయసుకు వచ్చేసరికి నువ్వే దాన్ని ఎన్నుకోవాలి.
That goes back to what we said in our last study about the importance of choice.
మన గత అధ్యయనంలో చూసినట్లుగా ఎంపికలోని ప్రాముఖ్యతను మనం చూసాం.
You're not forced to become a child of God just because you were born into a Christian family. No.
నువ్వేదో క్రైస్తవ కుటుంబంలో పుట్టావు కాబట్టి దేవుని బిడ్డగా ఉండటానికి నిన్నెవరు బలవంతం చేయరు, అలా చేయరు.
You have to make a personal choice
నీవు వ్యక్తిగతమైన ఎంపిక చేసుకోవాలి.
that you want to receive Jesus Christ as your Lord and your Savior.
యేసుక్రీస్తు ప్రభువుని నీ హృదయంలోనికి నువ్వు ఆహ్వానించి ఆయన్ను ప్రభువుగాను రక్షకునుగాను నీవు అంగీకరించాలి.
So, all human beings have all sinned. Every single person has committed numerous sins, come short of God's standard.
కనుక మానవులందరూ కూడా, ప్రతి మనుషుడు కూడా అనేకమైన పాపములు చేసి దేవుని యొక్క మహిమకు దూరమయ్యారు, ఆయన యొక్క ప్రమాణానికి తక్కువైపోయారు.
You know, it's like a vessel. Whether the vessel has got one hole or a thousand holes, the water leaks out.
మనము ఒక పాత్రను చూసినట్లయితే ఆ పాత్రకి ఒక రంధ్రం ఉన్నా వెయ్యి రంధ్రాలున్నా కానీ ఆ నీళ్లు కారిపోతూ ఉంటాయి.
And after a little while, there's no water in any of the vessels.
మనం కొంత సమయం తర్వాత చూసినట్లయితే ఏ పాత్రలో కూడా అసలు నీళ్లే ఉండవు.
Vessels may have one hole, ten holes, a hundred holes, or a thousand holes. All the water leaks out.
కాబట్టి ఆ పాత్రకి ఒక్క రంధ్రం ఉన్నా, పది రంధ్రాలున్నా, వంద రంధ్రాలున్నా, వెయ్యి రంధ్రాలున్నా కానీ నీళ్ళన్నీ కారిపోతాయి.
Sin is like that. The Bible says if you committed one sin or a thousand sins, you're guilty.
పాపము అలాంటిది. నువ్వు ఒక్క పాపం చేసినా వెయ్యి పాపాలు చేసినా నువ్వు అపరాధివే.
It's polluted. It's like, uh, it's one germ is enough to pollute
అది కలుషితం చేయబడిన వంటిది. ఎందుకంటే ఒక్క సూక్ష్మ క్రిమి ఉన్నా కానీ అది కలుషితం చేస్తుంది.
something that has been sterilized. In a surgical theater, the gloves and equipment are all sterilized. Now, you don't need a thousand germs to make it unsterile, one is enough.
మనము శస్త్రచికిత్స చేసేటప్పుడు ఆపరేషన్ థియేటర్లో చూసినట్లయితే గ్లౌజులు కానీ ఆ వస్తువులు కానీ స్టెరిలైజ్ చేస్తారు. అది స్టెరిలైజ్ చేయకుండా ఉండటానికి ఒక వెయ్యి సూక్ష్మక్రిములు అవసరం లేదు, ఒక్క సూక్ష్మక్రిమి చాలు.
Sin is like that. One sin is enough to corrupt a person and make him unfit for God's presence.
పాపం కూడా అలాంటిదే. ఒక్క పాపం చాలు మనుష్యుణ్ణి కలుషితం చేసి దేవుని యొక్క సన్నిధికి దూరం చేస్తుంది.
There's no difference as far as coming into God's presence is concerned, but he's the man who's committed one sin and the man who's committed a thousand. That's why the Bible says all have come short of the glory of God.
దేవుని సన్నిధి విషయానికి వచ్చేసరికి ఒక్క పాపమైనా వెయ్యి పాపాలైనా ఎటువంటి తేడా లేదు. అందుకే బైబిల్ చెప్తుంది, మనుషులందరూ కూడా పాపం చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారు. దేవుని యొక్క పరిపూర్ణమైన స్థాయికి ఎంతో తక్కువగా ఉన్నారు.
They've come short of God's perfect standard. God's perfect standard is a hundred percent, and the man who gets ninety-nine fails, and the man who gets zero also fails.
దేవుని యొక్క పరిపూర్ణ స్థాయి అనేది నూటికి నూరు శాతం అనుకుంటే తొంభై తొమ్మిది శాతం వచ్చినా సున్నా శాతం వచ్చినా కానీ ఇద్దరు కూడా దేవుని యొక్క మహిమను పొందలేరు.
So once we recognize that, it's important to see that the first thing that God needed to do to restore man's fellowship with him is to find some way to remove his guilt,
దీని యొక్క ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకున్నట్లయితే మానవుడు దేవునితో గల సహవాసాన్ని కోల్పోయాడు కాబట్టి దేవుడు మొట్టమొదటి ఏం చేస్తున్నాడంటే ఆ సహవాసాన్ని మరలా సమకూర్చటానికి ప్రయత్నం చేస్తున్నాడు.
to get his sins to be forgiven, to remove the guilt of all the things that he's done from his childhood.
మానవుడు బాల్యం నుండి ఏవైతే పాపాలు చేశాడో వాటన్నిటినీ ఆ పాపాలను క్షమించి ఆ అపరాధ భావాన్ని తొలగించి తనతో సహవాసం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు.
Now, we need to see on what basis does God forgive us our sins. Now, some people say God is a loving God, and therefore, if I go to him and say I'm sorry, he should forgive me.
మరి దేవుడు దేన్ని ఆధారం చేసుకొని ఈ పాపాలను క్షమిస్తున్నాడు? కొంతమంది ఏమంటారంటే దేవుడు ప్రేమ గలవాడు కాబట్టి నేను వెళ్ళి నన్ను క్షమించు ప్రభువా అని అడిగిన వెంటనే ఆయన క్షమిస్తాడు అని అనుకుంటారు.
Well, the thing is, God has got a dual responsibility, not only as a loving father, but also as the judge of the universe.
కానీ ఇక్కడ విషయం ఏంటంటే దేవునికి ఇక్కడ రెండు పాత్రలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఆయన ప్రేమగల తండ్రి మాత్రమే కాదు, ఈ విశ్వానికి తీర్పు తీర్చే తీర్పరిగా కూడా ఉన్నాడు ఆయన.
And the universe is established on certain laws. God is a moral and upright God, There are certain things God cannot do. He cannot tell a lie, for example.
ఈ విశ్వం అనేది కొన్ని నియమాలను ఆధారం చేసుకొని దేవుడు నిర్మించాడు. దేవుణ్ణి మనం చూసినట్లయితే ఆయన ఎంతో నైతిక విలువలు కలిగి ఉంటాడు కాబట్టి ఆ విలువలకు ఆయన కట్టుబడి ఉంటాడు. ఉదాహరణకు మనం చూసినట్లయితే దేవుడు అబద్ధమాడనేరడు.
And he cannot violate his own principles of justice.
న్యాయానికి సంబంధించిన తాను విధించిన తన సొంత నియమాలను ఆయన అతిక్రమించలేడు.
One example of it would be, if I have committed a crime for which the punishment is some large fine, and if I am taken to court, and if my own father is the judge there, however much he may love me, he cannot let me go.
ఇక్కడ ఒక ఉదాహరణ మనం చూసినట్లయితే, నేను ఒక నేరం చేసినట్లయితే ఆ నేరానికి శిక్ష ఏంటంటే ఎంతో ఎక్కువ డబ్బులు జరిమానా విధించబడింది. ఒకవేళ నా సొంత తండ్రే అక్కడ న్యాయాధిపతిగా ఉన్నట్లయితే,
Even if I say, Dad, I'm really sorry for what I did, I'll never do it again, he cannot let me go.
తండ్రి నేను ఎంతో పశ్చాత్తాపడుతున్నాను ఈ నేరం చేసినందుకు అని ఎంత అభ్యర్థించినా కూడా ఆయన నన్ను విడిపించలేడు.
If he does let me go, he'd lose his job.
ఒకవేళ నన్ను ఆయన ఆ విధంగా వెళ్ళనించినట్లయితే తన ఉద్యోగాన్ని ఆయన కోల్పోతాడు.
He'd be violating the principles of justice, which he as a judge is supposed to uphold.
ఎందుకంటే ఒక న్యాయాధిపతిగా ఆ న్యాయానికి ఉన్న విలువలకు ఆయన కట్టుబడి ఉండాలి. ఆ విధంగా చేసినట్లయితే ఆయన అతిక్రమించినట్లు అవుతుంది.
So if a human judge whose standard of justice is so small compared to God's infinite standard of justice,
ఇక్కడ మనం చూసినట్లయితే ఒక మానవ మాతృడైన న్యాయాధిపతి విషయంకి వచ్చేసరికి దేవునితో పోల్చి చూసినట్లయితే దేవుని యొక్క న్యాయం యొక్క విలువ అనంతంగా ఉంటుంది. మానవుని యొక్క న్యాయం యొక్క విలువ ఎంతో తక్కువగా ఉంటుంది.
if a human judge cannot let the son whom he loves go, but has to punish him, how much more God?
ఒక మానవ మాతృడైన న్యాయాధిపతే తాను ఎంతగానో ప్రేమిస్తున్న తన కుమారుణ్ణి విడిచిపెట్టకుండా శిక్షించాల్సిన అవసరం వస్తే మరి దేవుడు ఇంకెంతగా చేయాలో కదా.